మగ్గబెట్టుకుందామండి. కొంచెం ఉప్పు వేసుకుందాం, ఒక స్పూన్ ఉప్పు. కూరకు సరిపడా వేసేసుకోండి. ఒక స్పూన్ అని కాదు, కూరకి ఎంత పట్టిద్ది అనేది చూసుకుని దాన్ని బట్టి వేసేసుకుందాం. ఆల్రెడీ ఇందాక దాంట్లో పసుపు వేసి ఉడకబెట్టానండి ఆలూలో. కాకపోతే వీటన్నిటికీ కూడా వేసుకోవాలి కాబట్టి మామూలుగా కూరలో జనరల్గా పసుపు వేస్తాం కాబట్టి పసుపు వేసుకుందాం. మంచిగా ఒకసారి కలుపుకుందామండి మొత్తం కూడా. కొంచెం వాటర్ పోసి ఉడకబెట్టుకుందామండి. ఈ క్యాప్సికము ఇవన్నీ ఉడకాలి కదా, ఇది ఆల్రెడీ ఉడికిపోయింది, బట్ ఇంకొంచెం నీళ్లు పోసేసి ఉడకబెట్టేసుకుందాం. కొంచెం నీళ్లు పోస్తున్నాను. నీళ్లు పోసి మంచిగా ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు మనము వాటర్ పోసుకున్నాం కాబట్టి కొంచెం సేపు మూత పెట్టి మగ్గబెడదామండి. మొత్తం కూడా ఉడికేటట్టు మగ్గబెడదాం. ఇప్పుడు కొంచెం జీరా పౌడర్ వేద్దామండి. జీరా పౌడర్, కొంచెం ధనియాల పౌడరు, మొత్తం కూడా వేసి ఒకసారి కలిపుకుందామండి. ఒకసారి మంచిగా కలిపుకుందాం. కొంచెం గరం మసాలా,